ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఆయన కుమారుడు లోకేష్లకు ప్రచార యావ చాలా ఎక్కువ. వాళ్ళ యొక్క ప్రచార యావ గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. వాళ్ళు ఎక్కడున్నా, ఏం చేస్తున్నా, నిద్రపోతున్నా కానీ తెలుగు ప్రజాని ప్రజానీకానికి తెలిసేలా ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. మీరు గత కొద్ది రోజుల నుంచి చూస్తుంటారు, ఈ పద్దెనిమిది నెలల కాలంలో ఏ విధంగా ప్రచారం చేస్తున్నారు. ఆ తుఫాను వచ్చినప్పుడు అబ్బా కంప్యూటర్ ముందు కూర్చొని ఏ విధంగా యాక్ట్ చేశారు, ఒకటో తేదీ వస్తే ఏ విధంగా డెకరేషన్ చేసి పెన్షన్ ఇవ్వడానికి నారా చంద్రబాబు నాయుడు గారు వెళ్తూ ఉంటాడు. అంటే చంద్రబాబు నాయుడు గారికి ప్రచార యావ బీభత్సం. పావలాకి పావలా పావలా మంచి చేస్తే పది రూపాయలకి ప్రచారం చేసుకుంటాడు నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రజలందరికీ కాదు, ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసేలా ప్రచారం చేసుకుంటూ ఉంటారు. మన ఎల్లో మీడియా దగ్గర నుంచి నేషనల్ మీడియా వరకు ప్రచారం మాత్రం బీభత్సం. చంద్రబాబు నాయుడు గారి రాజకీయ ఎదుగుదలంతా కూడా ప్రచారం మీదే ఆధారపడి ఉంటుంది. తర్వాత వాళ్ళ మీడియా, ఇందులో రెండో మాటకు చోటు లేదు. అలాంటి చంద్రబాబు నాయుడు గారు విదేశీ పర్యటనకు సంబంధించి అంత సీక్రెట్గా మెయింటైన్ చేయడం ఏంటి అనే అనుమానాలు తలెత్తుతున్నాయి. లోకేష్ కూడా ప్రచారం చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రచారం ఎలా చేసుకోవాలో చంద్రబాబు నాయుడు గారు కుమారుడు కూడా బాగా నేర్పించాడు. అందుకే లోకేష్ కూడా ప్రచారంలో ముందు వరుసలో కనిపిస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ తండ్రి తనయుడు ఆచూకీ తెలియక తెలియకపోవడం ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఏ దేశానికి వెళ్ళారు, ఎక్కడికి వెళ్ళారు, ఎందుకు అంత గోప్యత, ఎందుకు అంత సీక్రెసీ? ఈవెన్ ముఖ్యమంత్రిగా ఉండి మంత్రిగా ఉన్నటువంటి ఇద్దరు కూడా జిఏడిలో కూడా చెప్పకుండా, సైలెంట్గా ఎవరికి చెప్పకుండా, ఏ మీడియాకి చెప్పకుండా, ఏ ప్రభుత్వ అధికారికి చెప్పకుండా ఇలా వెళ్ళిపోవడం వెనుక రహస్యాలు ఏమిటి? అసలు వెళ్ళాల్సిన అవసరం ఏమిటి? అంత సీక్రెసీగా మెయింటైన్ చేయాల్సిన అవసరం ఏమిటి? ఎందుకంటే ముఖ్యమంత్రి అయినా మంత్రులైనా విదేశాలకి వెళ్ళినప్పుడు వీళ్ళంతా కూడా ముఖ్యమంత్రి స్థాయిలో మంత్రుల స్థాయిలోనే వెళ్తారు. వాళ్ళ పర్సనల్ ట్రిప్లు అయినా సరే ప్రజాధనంతో వెళ్తూ ఉంటారు. వీళ్ళు ప్రజలకు జవాబుదారీతనంగా ఉండాలి, ప్రజలకు చెప్పాల్సిన అవసరం కూడా ఉంది. ఒక ముఖ్యమంత్రి అనే వ్యక్తి రాష్ట్ర ప్రజలకు తెలియకుండా వేరే దేశాలకు వెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్ళాడు తెలియదంటే చాలా, అసలు ఇదైతే చాలా, ఇంకా చెప్పాలంటే ఇంకా అదొక బ్యాడ్ ఇన్సిడెంట్ అది. అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, దీంట్లో ఆలోచన చేస్తే చాలా డీప్గా ఉంటాయి. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఏ దేశానికి వెళ్ళాడు, ఎక్కడికి వెళ్ళాడు, ఏం చేస్తున్నాడు, ఎలా ఉన్నాడో రాష్ట్ర ప్రజలకు తెలియకపోతే, రాష్ట్ర ప్రభుత్వానికి తెలియకపోతే ఇంకా ప్రభుత్వాలు ఏంటి, ఇంకా వ్యవస్థలు ఎందుకు, మనకైతే అర్థం కావడం లేదు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో అత్యంత కీలకమైనటువంటి ఇద్దరు విదేశాలకి వెళితే అంత రహస్యంగా పెట్టడం వెనుక ఏమై ఉంటుందనే చర్చ కూడా రకరకాలుగా సాగుతుంది. చంద్రబాబు నాయుడు గారి కుటుంబం లండన్కి వెళ్ళిందని కొందరు అంటారు, కాదు కాదు బాలీకి వెళ్ళారని చెప్పేసి ఇంకొందరు అంటారు, కాదు కాదు ఇంకో కంట్రీకి వెళ్ళారనేసి ఇంకొందరు అంటారు. ఆంధ్రప్రదేశ్లో దోచుకున్న సొమ్ముని రహస్యంగా విదేశాల్లో దాచుకోవడానికి వెళ్ళారంటారు. తండ్రి తనయుడు రహస్య పర్యటన చేస్తున్నారని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తీవ్ర విమర్శ కూడా గుప్పిస్తున్నారు. అయినా కానీ ఇప్పటివరకు ప్రభుత్వం నుంచి కానీ, ప్రభుత్వ అధికారుల నుంచి కానీ, తెలుగుదేశం పార్టీ నుంచి కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా సమాధానం చెప్పలే. ఈవెన్ వాళ్ళ మీడియా మీడియా కూడా సమాధానం చెప్పలే. ఎందుకంటే మీడియాకే తెలియదు ఎక్కడికి వెళ్ళాడు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ పర్యటనకి వెళితే తెలుగుదేశం పార్టీ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఆ పార్టీ అనుకూల మీడియా ఏదైతే ఉందో ఆ మీడియా చేసినటువంటి దుష్ప్రచారం గురించి మనందరం కూడా చూసాం, విన్నాం. నారా లోకేష్ గారు అయితే అసలు బూతులే. ఇంకా ఒకసారి నారా లోకేష్ గారు మాట్లాడిన మాటలు వినండి. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు విదేశాలకు వెళ్తే ఏం మాట్లాడి వినండి ఒకసారి.
జగన్ లండన్కి వెళ్ళి ఎక్కడ పడుకుంటున్నాడు నేను అడిగానా? ఏ హోటల్కి వెళ్ళాడని అడిగానా? అరే ఎట్లబ్బా ఇది? What are you talking? చెప్తారు మనం ఎందుకు డీటైన్ చేస్తాం? తెలియపోతే ఎందుకు డీటైన్? ఎవడు ఆర్డర్ ఇచ్చాడు? Name that fellow. Who who said? Psycho Jagan చెప్పాడా? సైకో జగన్ చెప్పాడా? లండన్ నుంచి ముందలు మింగేదాకా వెళ్ళాడు అక్కడికి, ముందలు మింగేదాకా వెళ్ళాడు అక్కడికి, ముందలు మింగేదాకా వెళ్ళాడు అక్కడికి. నడవండి please, this is not correct. I have to meet my father. I have right. No no, what you mean?
Of course ఇప్పుడు నారా లోకేష్ గారు అదే చంద్రబాబు నాయుడు గారు కూడా విదేశాలకు వెళ్ళారు కదా, గుట్టు చప్పుడు కాకుండా వెళ్ళిపోయారు కదా, రహస్యంగా వెళ్ళిపోయారు కదా, సీక్రెట్గా వెళ్ళిపోయారు కదా. దీని గురించి వైసీపీ వాళ్ళు నారా లోకేష్ గారు మాట్లాడే అసభ్య పదజాలంతో ఎవరు కూడా మాట్లాడటం మాట్లాడడం లేదు. కానీ ఎక్కడికి వెళ్ళారో తెలుసుకోవాల్సిన అవసరం మాకు ఉంది అని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడేమో తెలుగుదేశం పార్టీ మీడియా కూడా చంద్రబాబు నాయుడు గారి కుటుంబం విదేశీ పర్యటనకు వెళ్ళింది అనేసి అంటారు. కానీ ఏ దేశానికి వెళ్ళారో ఎందుకు వెళ్ళారో మాత్రం మాట్లాడడం లేదు. వాళ్ళు కూడా సైలెంట్గా ఉన్నారు పాపం, ఏం మాట్లాడాలో అర్థం కాక. చంద్రబాబు నాయుడు గారి పర్యటన మీద గోప్యత పాటిస్తుండడంతో మరిన్ని అనుమానాలు కూడా తలెత్తుతున్నాయి. రాష్ట్ర ప్రజలకు తెలియనీయకుండా తెలవకుండా ఇంత రహస్యం ఏంటబ్బా అని చెప్పేసి సొంత పార్టీ నాయకులు కూడా అనుమానించే పరిస్థితి వచ్చేసింది. పార్టీ పార్టీ నాయకులే కాదు, వాళ్ళ మీడియా వ్యవస్థ కూడా. ఇటీవల ప్రభుత్వం మీద తీవ్ర అవినీతి ఆరోపణలు గట్టిగా వస్తున్నాయి. వాటికి బలం కలిగించేలా ఇటువంటి పర్యటనలు చేస్తుండడం తెలుగుదేశం పార్టీకి, కూటమి పార్టీలకు రాజకీయంగా నష్టమని చెప్పేసి చెప్పుకోక తప్పదు. ఎందుకంటే వీళ్ళిద్దరేమో విదేశీ పర్యటన చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారేమో హైదరాబాద్లో సినిమా షూటింగ్లలో పాల్గొంటున్నాడు. మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపేది ఎవరు?
అంటే ముఖ్యమంత్రులు ముఖ్యమంత్రి మంత్రులు లేకపోయినా ప్రభుత్వాల్ని ప్రభుత్వాన్ని నడిపించగల సత్తా ఉంది అధికారులకి. సో ఇంకెందుకు ముఖ్యమంత్రి గారు, ఇంకెందుకు మంత్రులు? వాళ్ళని కూడా ప్రైవేటీకరణ చేసేస్తే సరిపోతుంది కదా. పీపీపీ పద్ధతిలో వాళ్ళని కూడా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసండి, ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేస్తే వాళ్ళు కూడా అక్కడ కూర్చొని అధికారులు మేనేజ్ చేసుకుంటూ ఉంటారు కదా. ఇంకెందుకు ముఖ్యమంత్రి మంత్రులు ఎందుకు చెప్పండి? ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా లోకేష్ గారు వెళ్ళి మూడు నాలుగు రోజులు అవుతుంది, మూడు నాలుగు రోజులు అవుతుందో వారం అవుతుందో తెలియట్లేదు. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ లేదు, పబ్లిక్ డొమైన్లో కూడా ఎక్కడికైనా కనిపించట్లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏ దేశానికి వెళ్ళాడో పబ్లిక్ డొమైన్లో కూడా లేదు. ఇంకా ఇది ఇంకా విచిత్రం అసలు. పబ్లిక్ డొమైన్లో కూడా లేకుండా పర్యటన చేస్తున్నారంటే ఏం రహస్యాలు? గతంలో ఎలక్షన్ ఎలక్షన్ ముందు, ఎలక్షన్ తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు విదేశీ పర్యటనలు బీభత్సంగా చేశారు. మరి ఈ విదేశీ పర్యటన వెనుక రహస్యాలు ఏంటి? అంతా ఈవీఎంల మహిమ, లేకపోతే ఈవీఎంలు మేనేజ్ చేసినటువంటి వ్యక్తులు ఏమైనా కలుస్తున్నారా, లేకపోతే దాచుకున్న దోచుకున్న డబ్బుల్ని దా దాచుకోవడానికి వెళ్ళారా అని చెప్పేసి వైసీపీ నాయకులతో కూడా కామెంట్ చేస్తున్నారు. పాపం వాళ్ళకి రిప్లై ఇచ్చే నాదురే లే పాపం తెలుగుదేశం పార్టీ నుంచి కానీ, ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా వాళ్ళ మీడియా వ్యవస్థ నుంచి కానీ. ఎంత కర్మ పట్టిందో చూడండి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క ప్రజల యొక్క డబ్బుల్ని చంద్రబాబు నాయుడు గారి కుటుంబం ఫుల్ జల్సాలు చేస్తున్నారు. అంటే వాళ్ళకేం డబ్బులు లేక ఏం కాదు, కానీ అధికారంలో ఉండి ఇలాంటి జల్సాలు చేయడం ఏంటనేది ప్రతి ఒక్కరు కూడా క్వశ్చన్. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే మాత్రం వీళ్ళు తిట్టారు కదా, బూతులే బూతులే అసలు. మరి వీళ్ళ పర్యటన గురించి ఏం మాట్లాడుకోవాలా? ప్రజలందరూ కూడా ఆలోచన చేయవలసిన అవసరం కూడా.